ఇప్పుడు యావత్ భారతదేశం మొత్తాన్ని పూర్తి విషాదాల్లో ముంచివేసి ప్రతి ఒక్కరూ ప్రగాఢ సంతాపాన్ని, అతడి త్యాగానికి, వీరమరణానికి నివాళులు అర్పిస్తున్న వైనం. మరి ఆ వీర జవాన్ ఎవరో కాదండి, మన తెలుగు వీర జవాన్ అయిన మురళీ నాయక్ గారు. పాకిస్తాన్ కాల్పుల దాడిలో వీరోచితంగా పోరాడి వీరమరణం చెందాడు. అలాంటి మురళీ నాయక్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సత్యసాయి జిల్లాలోని కల్లితండా గ్రామానికి చెందిన వ్యక్తి. చిన్నప్పటి నుంచి దేశం కోసం సేవ చేయాలి అని వీర జవానుగా ఆర్మీలో జాయిన్ అయ్యి దేశం కోసం ప్రాణాలని అర్పించాడు. అలాంటి మురళీ నాయక్ వీరోచితంగా పోరాడి కన్నుమూసిన వైనం అతడి భౌతిక కాయాన్ని ఇక ఈ రోజు ఆయన సొంత గ్రామానికి తీసుకువస్తే యావత్ దేశం మొత్తం ఆ వీర జవాన్ని తన ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తూ నివాళులిచ్చిన వైనం. ఇలాంటి నేపథ్యంలోనే తన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వీర జవాను కన్నుమూశారని తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అంతేకాకుండా IT విద్యాశాఖ మంత్రి మరి నారా లోకేష్, మరియు ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు కూడా బాగా కదిలిపోయారు. చివరి చూపు కోసం అంచె అంత్యక్రియ చివరి చూపు మరియు అంత్యక్రియల కార్యక్రమంలో పాల్గొన్న పవన్ కళ్యాణ్ గారు ఆ వీర జవాన్ కోసం ఆ ఊరికి వెళ్లడం మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్ గారు అతడి తల్లిదండ్రులను కలిసి మాట్లాడి ఓదార్చిన వైనం.
చివరి చూపు కోసం
పైగా అతడి తండ్రి పవన్ కళ్యాణ్ గారిని చూడగా పవన్ కళ్యాణ్ గారి మీద పడిపోయి తన కడుకు తన కొడుకు కన్ను మూశాడు అంటూ కన్నీరు మున్నీరు అవ్వడం మాత్రమే కాదు, జవాన్ అయిన మురళీ నాయక్కి పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని అట.
పవన్
అతడికి పవన్ కళ్యాణ్ గారిని చూడాలని ఎప్పటి నుంచో కోరిక ఉండేదట. అంటే తన కొడుకు వీరమరణం చెంది తన చివరి కోరికను తీర్చుకున్నాడు అంటూ మురళీ నాయక్ తండ్రి పవన్ కళ్యాణ్ గారిని చూసి బోరు బోరుమని ఏడుస్తున్న వైనం. ఆ హృదయ విదారకమైన సంఘటనకి పవన్ కళ్యాణ్ గారు కూడా ఎమోషనల్ అయిన వైనం. అంతేకాదు, ఇలాంటి నేపథ్యంలోనే ఆయన తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం ప్రతి ఒక్కరిని ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారి గొప్ప హృదయానికి చేతులెత్తి మొక్కేలా చేసింది. ఇక పవన్ కళ్యాణ్ గారి అంత్యక్రియల కార్యక్రమంలో పాల్గొనడం మాత్రమే కాదు, ఇక నివాళులు అర్పిస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని, ధైర్యాన్ని వ్యక్తపరుస్తూ ఎవరికీ ఇలాంటి కష్టం రాకూడదని, పైగా మురళీ నాయక్ కుటుంబానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం అండగా ఉంటుందని, యావత్ భారతదేశం మొత్తం మురళీ నాయక్ కుటుంబానికి అండగా, తోడుగా, నీడగా ఉంటారని, పైగా ఆ కుటుంబానికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా, అంతేకాకుండా కుటుంబంలోని ఓ వ్యక్తికి గవర్నమెంట్ ఉద్యోగం, దాంతోపాటు మూడు వందల గజాల భూమిని కూడా ప్రకటించారట. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వచ్చిన ఇవి వీటిని మాత్రమే కాకుండా ఆయన సొంతంగా ఆ కుటుంబానికి పాతిక లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించారు.
అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. పైగా పవన్ కళ్యాణ్ గారే చెప్పుకొస్తూ తన వంతుగా ఆ కుటుంబానికి తాను అండగా, తోడుగా, నీడగా ఉంటాను, ఉంటున్నాను అన్న ధైర్యాన్ని ఇవ్వడం కోసమే వీర జవాన్ కోసం, మన దేశం కోసం పోరాడి కన్నుమూసిన ఆ వీర జవాన్కి ఎంత ఇచ్చినా తక్కువే. కాకపోతే తన తరపున ఒక పాతిక లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటిస్తున్నాను అని చెప్పడం జరిగింది. అంతేకాదు, ఆ గొప్ప జవాన్ నివాళులు అర్పించడం దేశమంతా చేతులెత్తి సెల్యూట్ చేయాల్సిందే అని ఓ గొప్ప జవాన్ని కోల్పోవడం నిజంగా దురదృష్టం. ఇలాంటి సంఘటన ఇంకెక్కడా ఎవరికీ జరగకూడదని కోరుకుంటున్నాను అంటూ పవన్ కళ్యాణ్ గారు అతని తల్లిదండ్రులను చూస్తూ ఎమోషనల్ అయిపోవడం మాత్రమే కాదు, ఆయన తీసుకున్న ఈ సంచలనాత్మక నిర్ణయం అక్కడికొచ్చిన ప్రతి ఒక్కరిని పవన్ కళ్యాణ్ గారికి చేతులెత్తి మొక్కేలా చేసింది. అలా మొత్తానికి చిట్ట చివరి కార్యక్రమాల్లో పాల్గొనడం మాత్రమే కాకుండా ప్రభుత్వ లాంఛనాల ప్రకారం ఆయనకి అంత్యక్రియలు జరిపించడం, పైగా ఆ కుటుంబానికి తోడుగా, అండగా, నీడగా ఉండడానికి పవన్ కళ్యాణ్ గారి తరపున ఆయన తీసుకున్న ఈ సంచలనాత్మక నిర్ణయం ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో వైరల్ అవుతోంది. అదండి అసలు సంగతి. ఎన్నో రకరకాల విషయాలు ఆసక్తికరంగా నెట్టింట్లో సెన్సేషన్ ని క్రియేట్ చేస్తున్న నేపథ్యంలోనే పాకిస్తాన్ జరిపిన దాడుల్లో వీరమరణం చెందిన మన జవాన్, మన తెలుగు సైనికుడు అయిన మురళీ నాయక్ గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వీర జవాన్కి చిట్ట చివరిసారిగా సెల్యూట్ చేసేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.